రైతులోకానే నమస్కారం అండి. నేను మీ కుప్పాల దుర్గారావు, Saptagiri Nursery. కడియంలో మొక్కలు ఎలా కొనుక్కోవాలి అన్న దాని మీద నాకు తెలిసిన విశ్లేషణ చెప్తానండి. కడియం నర్సరీసు రమారమి రెండు వేల ఐదు వందల నర్సరీసు వరకు ఉన్నాయండి. పద్దెనిమిది వందల నర్సరీలు అసోసియేషన్ అయి ఉన్నాయండి. ఇక్కడ పదకొండు గ్రామాల్లో ఉంటాయండి. ఎవరు స్థాయి కొలిది వాళ్ళు మొక్కలు తయారు చేస్తూ ఉంటారు. అన్ని మొక్కలు ఒకే నర్సరీలో ఒకే ప్లేస్లో ఎప్పుడూ దొరకవండి. మొక్కల్ని మీరు తిరిగి నర్సరీ టు నర్సరీ తిరిగి కలెక్ట్ చేసుకోవచ్చు. లేదు మీకు నమ్మకమైన నర్సరీస్ చాలా ఉంటాయి. ఆఫీస్ ఉండి, బోర్డు ఉండి, సొంత నర్సరీ ఉండి, వాళ్ళ స్టాఫ్ ఉండి, మనం వెళ్తే కూర్చుని మన ఆర్డర్ రాసుకుని ఆర్డర్ ప్రకారంగా మొక్కలు ఎవరు ఇవ్వగలుగుతారో మీరు ఇక్కడ సర్వే చేసుకుని అటువంటి వ్యక్తులకి నచ్చిన వాళ్ళకి మీరు ఆర్డర్ పెట్టినట్లయితే ఈ మొక్కలన్నీ కలెక్ట్ చేయడానికి ఓ మూడు నాలుగు రోజులు టైం పడుతుందండి. ఈ మూడు నాలుగు రోజుల టైంలోనూ ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎవరి పొలంలో ఉన్నాయని వెహికల్ వేసుకు తిరిగి రెడీ చేసండి. ప్రతి మొక్కని కూడా ఒక ఎదురుబంతి గుచ్చి ప్యాకింగ్ చేసి కట్టించి రెడీ చేసి పెట్టాలి. ఆ పెట్టిన తర్వాత ఆ మొక్కలు కొంచెం ట్రాన్స్పోర్ట్కి రెడీ అయ్యి అయిన తర్వాత మాకు లోకల్లో ట్రాన్స్పోర్టు ఆఫీసులు ఉంటాయి. బ్రోకర్ ఆఫీసులు, లారీ ఆఫీసులు, వ్యాన్ల ఆఫీసులు. ఆ ఆఫీస్కి వెళ్ళి పలానా ప్రాంతానికి ఒక వ్యాన్ కావాలని అక్కడ చెప్తాం. ఏదైనా ఇటు లోడ్లు వచ్చిన వ్యాన్లు ఉంటే కనుక వాళ్ళు మళ్ళీ మనకు కాల్ చేస్తారు, వ్యాన్ ఉందండి, హైదరాబాద్కి ఎంత కిరాయి అవుద్ది అంటారు. అదేంటంటే మనకి అది కిరాయి కూడా అండి, మీరు ఇచ్చి టన్నేజీ బరువును బట్టి దూరాన్ని బట్టి కిరాయి నిర్ణయించడం జరుగుతుంది. ఎన్ని కిలోమీటర్లు ఏంటి, ఎంత బరువు, ఎన్ని టన్నులు బరువు. ఎవరైనా సరే అండి మ్యాక్సిమం మూడు టన్నులు మొక్కలు కొనుక్కుంటే మీకు గిట్టుబాటు అవుద్ది అనమాట అండి. మూడు టన్నులు అంటే ఒక బొలారో, బడా దోస్తు అటువంటి వ్యాన్లు వస్తాయండి. మూడు వేల కేజీలకి అందులో లోడ్ చేసుకోవచ్చు. అంతైతే మీకు గిట్టుబాటు అవుద్ది. అంతేగాని ఐదు మొక్కలు, పది మొక్కలు, రెండు మొక్కలు, మూడు మొక్కలు పెద్దవి కావాలంటే ఇక్కడ నుంచి వెహికల్ పెట్టుకుంటే మొక్కల కన్నా ట్రాన్స్పోర్ట్ కాస్టు ఎక్కువైపోద్ది అనమాట అండి. అందుకని ఏం చేయాలంటే మినిమమ్ ఒక మూడు టన్నులు. అదేంటంటే ఏదైనా తోట వేసుకున్నా ఫామ్ హౌస్కి కానీ తోటకి కానీ, లేకపోతే మన గార్డెన్లో ఎక్కువ మొక్కలు కొంచెం వయసున్న మొక్కలు పెట్టుకోవాలనుకున్నప్పుడు మీరు మొక్కలు మీకు ఇంట్రెస్ట్ ఉన్న మొక్కలు కొన్ని సెలెక్ట్ చేసుకుని మీరు రాసుకోవాలి. యూట్యూబ్లో చూసో లేకపోతే ఎవరినన్నా అడిగో, లేదా తెలియకపోతే మాలాంటి వాళ్ళకి ఫోన్ చేసి జామ మొక్కలు, జామ మొక్కల్లో ఎన్ని రకాలు, సపోటా, సపోటాలో ఎన్ని రకాలు, మామిడి, మామిడిలో ఎన్ని రకాలు, వాటర్ యాపిల్, వాటర్ యాపిల్లో ఎన్ని రకాలు, అలాగా డిఫరెంట్ డిఫరెంట్ ఒకే ఒకే ఫ్యామిలీలో ఐదు నుంచి నాలుగు రకాలు ఐదు రకాలు ఉంటాయండి. కాబట్టి మీరు ఇంట్రెస్ట్ ఉన్నాయల్లా రాసుకుని, వాటర్ యాపిల్ అయితే పలానా రకం కావాలి నాకు, జామ అయితే పలానా రకాలు రెండు కావాలి, సపోటా పలానా పలానా రకం కావాలి, రెండు మూడు రకాలు కావాలి, అలాగ అనుకుని మీరు ఓ లిస్టు ప్రిపేర్ చేసుకుని వచ్చి స్వయంగా తిరిగి మీరు కొనుక్కోవచ్చు. కానీ ఆ రోజుకి ఆ రోజు ఎవరు కూడా లోడ్ చేయరండి. ఏమైనా ఐదు పది మొక్కలంటే మీకు గబుక్కుని కారులో పెట్టమంటే తీసి పెట్టేస్తారు తప్ప టన్నులు టన్నులు మొక్కలు లోడ్ చేయాలంటే కనుక కుదరదండి. ఎందుకంటే ఒక లారీ టన్ ఒక వ్యాన్లో మొక్కలు వేయాలంటే కనీసం నలుగురు మనుషులు కావాలి. నలుగురు మనుషులు ఆ సెంటర్లోకి వెళ్ళి హమాలీని బుక్ చేసుకునండి. వ్యాన్ దొరికిన రోజుని వ్యాను లోడింగ్ చేసి మనుషులు ఉండాలండి. ఉండి ఎక్కడెక్కడ మొక్కలు తీసారో వాళ్ళ పొలం వెళ్ళండి, ఆ మొక్కలన్నీ ఆ లిస్టు ప్రకారంగా లోడ్ చేసుకోవాలన్నమాట, ఏది మిస్ అవ్వకుండా. ఈ లోక వర్షం పడింది అనుకోండి, సపోజు ఈ రోజంతా వర్షం కురిసేస్తే రేపు ఎల్లుండి కూడా సెలవు అనమాట. నర్సరీలో వర్షం పడితే సెలవు, ఎవరు మొక్కల్ని అటు ఇటు కదపరు, లోడ్ చేయరు, చేయకూడదు కూడా, ఎందుకంటే డ్యామేజ్ అయిపోయి కదిలిపోతాయి. కాబట్టి వర్షం పడినప్పుడు మళ్ళీ రెండు మూడు రోజులు టైము బ్రేక్ అవుద్ది అనమాట ఎవరికైనా సరే. కాబట్టి దయించి ఎవరైనా సరే ఈ విషయాలన్నీ గమనించుకుని పరిగణలోకి తీసుకుని కడియం వచ్చి మొక్కలు కొనుక్కోవచ్చు. పర్లేదు మన దగ్గర కారు ఉంది, మనం తిరుగుదాం ఉందామంటే ఏ రాజమండ్రిలోనో హోటల్ రూమ్ తీసుకునండి, అక్కడ స్టే చేసి మీరు ఓ రెండు రోజులు మీకు నచ్చిన నర్సరీకల్లా తిరిగి అక్కడ ఏం వెరైటీలు ఉన్నాయి, ఏం సైజు ఉన్నాయి, ప్రతి మొక్క కూడా ఆరు నెలల వయసు నుంచి ఆరు సంవత్సరాల వయసు దాకా పెంచేవాళ్ళు ఉన్నారండి. కొన్ని మొక్కలు కొన్ని మొక్కలు పెంచరు. కొన్ని అయితే కంపల్సరీ చిన్నవి దొరుకుతాయండి, కొన్ని మీడియం సైజు దొరుకుతాయి, కొన్ని పెద్ద సైజు దొరుకుతాయి, మెచ్యూర్ ప్లాంట్స్ దొరుకుతాయి. కాబట్టి మీ ఇంట్రెస్ట్ని బట్టి ఏమీ లేదు ఇందులో. చిన్న మొక్క అంటే బాబు నాకు ఒంట్లో ఓపిక ఉంది, నేను పెంచుకోగలను, ఒక రెండు వందల రూపాయల్లో మొక్క ఇవ్వండి ఒకటి అంటే మీకు లో బడ్జెట్లో మొక్కలు వస్తాయండి. అలా కాదే బాబు నా దగ్గర డబ్బులు ఉన్నాయి, ఏంటి పెంచడానికి ఓపిక లేదు, నాకు పెంచిన మొక్క కావాలి రెడీమేడ్ అంటే మీకు రెండు వేల రూపాయలైనా రెండు వేల ఐదు వందలైనా పెంచిన మొక్క రెడీమేడ్ లోడ్ చేసి ఇచ్చేస్తారండి. అంటే డబ్బులు ఓపిక ఉండి పెంచుకోవడం, లేదు పెంచలేమని పెద్ద మొక్క కొనుక్కోవడం, రెండే రెండు పద్ధతులండి. ఇది ఏంటంటే ఏ మొక్క కొన్నా సరే మా ఊరు నుంచి మీ ఊరు ట్రాన్స్పోర్ట్ చేయడానికి బ్యాగ్లో రెడీ చేసి ఉంచుతారండి. ఒక పాలీ బ్యాగ్లో ఒక మొక్కని ఆరు నెలలు, సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు అలా పెంచి ఉంచుతారనమాట. పెంచిన మొక్కని భూమిలోకి ఏరు వెళ్ళిన తర్వాతే మొక్క పెరుగుద్దండి. కవరు కవర్ హోల్స్ ఉంటాయి, హోల్లోంచి మొక్క భూమిలోకి ఏరు వెళ్తుంది. ఆ ఏరుని భూమి నుంచి కట్ చేస్తారండి. కట్ చేసిన తర్వాత బ్యాగ్లో ఏరుతో మాత్రమే ట్రాన్స్పోర్ట్ చేస్తారు మొక్కని.
కాబట్టి ప్రతి మొక్క కూడా బ్యాగ్లో ఉన్న ఏరుతో మాత్రమే మీకు పంపుతారు. మీరు మళ్ళీ మీ భూమిలో, మీ ఊరు వచ్చిన తర్వాత మీ పొలంలో ప్లాంటేషన్ చేసుకున్న తర్వాత ఆ మొక్క యొక్క ఏరు మీ మట్టిలో కనీసం ఒక మీటరు మీటర్న్నర ప్రయాణం చేస్తే భూమిలో వెల్ సెటిల్డ్ అయినట్టు అనమాట. మొక్క వెల్ సెటిల్డ్ అయినట్టు. అప్పటి నుంచి మీకు మళ్ళీ కాపు వచ్చి కాయలు కాస్తాయండి. మొక్కకు వయసు ఉంటుంది కానీ ఏరుకు వయసు తక్కువ ఉంటుంది. మళ్ళీ మా ఏరు మీ భూమిలో పెంచుకోవాలన్నమాట. ఇలాంటి విధానాలన్నీ అవలంబించుకుంటూ మొక్కల్ని కొనుక్కోవాల్సి ఉంటుంది. కడియంలో ఎవరి మొక్కలు ఎవరైనా ఎక్కడైనా తిరగచ్చు, ఎవరైనా ఎవరి నర్సరీకైనా వెళ్ళొచ్చు. మీకు నచ్చింది మీ స్థాయి కొలిది, మీ శక్తి కొలిది, మీ ఇంట్రెస్ట్ కొలిది కొనుక్కోవచ్చండి. ఎవరికి ఇబ్బంది ఉండదు. కానీ ఈ పద్ధతులన్నీ పాటించుకుని కొనుక్కోవాలి. ఒకరోజు వర్షం పడితే మాకు వందల లారీలు ఇక్కడ ఆగిపోతాయి అన్నమాట. అది కూడా మీకు చూపిస్తాను చూద్దరు. కానీ నేను మీ కుప్పాల దుర్గారావు, Saptagiri Nursery, కడియం ప్రాంతం. మా దగ్గర ఆన్లైన్ సర్వీస్లో కొన్ని మొక్కలు పంపుతామండి. నాలుగైదు మొక్కల కోసం అయితే మీరు కార్లు వేసుకుని రావక్కర్లేదు, డబ్బులు వేస్ట్. ఎప్పుడన్నా ఆందివేలు పోతూ పోతూ రండి, పర్లేదు. ఐదు మొక్కలు పది మొక్కలు అయితే ఆర్డర్ పెట్టుకోండి. One year plants, one year నుంచి వన్ అండ్ హాఫ్ ఇయర్, సంవత్సరం లోపున్న మొక్కల్ని ఏఎన్ఎల్ ఆర్టీసీ సర్వీస్ కానీ లేదా కొరియర్ సర్వీస్ ద్వారా కానీ పంపుతాం. మా ఫోన్ నెంబర్లో ఈ వీడియో కింద పెడతాం, చూసుకోండి. చూసుకుని మీరు ఏదైనా ఆర్డర్ పెట్టుకుంటే సేమ్ వెరైటీ, మీరు ఏ వెరైటీ కోరుకున్నారో అదే పంపుతాం. కానీ జాగ్రత్తగా పెంచుకోవాల్సిన బాధ్యత మీది. మొక్కలకి ఎవరు కూడా గ్యారంటీ గట్రా ఇవ్వరండి. రెస్పాన్సిబిలిటీ మీ రెస్పాన్సిబిలిటీతో మీరే కొనుక్కోవాలి, మీరే పెంచుకోవాలి. అంతేగాని మీరు మొక్క ఇచ్చారు మేము చచ్చిపోయిందంటే మేమేం చేయం. ఎందుకంటే మొక్కని మొదటి సంవత్సరం అంతా కూడా చాలా జాగ్రత్తగా పెంచుకోవాలండి. ఆరుతడితోటి ఆరాలి, తడవాలి, ఆరాలి, తడవాలి. రోజు నీళ్ళు వదినా మొక్క చనిపోయే గుణం ఉంటుందండి. అలాగే నీళ్ళు లేకపోయినా చనిపోయే గుణం ఉంటుంది. కాబట్టి ఆరుతడి, మనకు ఆకలేస్తే భోంచేస్తే ఎంత తృప్తి పడతామో అలాగే మొక్కకు కూడా అడిగినప్పుడు నీరు ఇస్తే చాలా తృప్తి పడుతుంది. అడిగినా అడగకపోయినా కానీ నీరు ఇవ్వకూడదండి. కనీసం ఒక రోజు నీళ్ళు ఇచ్చి రెండు రోజులు బ్రేక్ ఎత్తి ఉండాలన్నమాట. అలా అయితే ఆరుతడి అవుద్దండి. ఓకే, అందరికీ Saptagiri Nursery ప్రేక్షకులు, అలాగే వ్యూవర్స్కి, అలాగే మా మొక్కలు పెంచిన అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. నేను మీ కుప్పాల దుర్గారావు, Saptagiri Nursery. కడియంలో, కడియం మండలం కడియపులంక బుర్రలంకలో నర్సరీ లోడింగ్ల కోసం వచ్చిన వెహికల్స్ అండి ఇవన్నీ కూడా. వర్షం కారణం చేత ఎక్కడ వెహికల్స్ అక్కడే అలా ఉండిపోతాయి అన్నమాట అండి. నర్సరీల్లో వర్షం పడితే నర్సరీలకి సెలవు అనమాట. ఒక రోజు వర్షం కొడితే మూడు రోజులు వరకు మొక్కలు లోడింగ్కి బాగోవు. ఈ జనం అంతా కూడా లోడింగ్ కోసం చేసేవాళ్ళు, వ్యాన్లన్నీ కూడా లోడింగ్ కోసం వచ్చిన వ్యాన్లే. ఈ రకంగా ఉంటుంది. కడియంలో ఎలా మొక్కలు కొనుక్కోవాలి, ఎలా చేయాలన్నది ఈ వీడియో ద్వారా మీకు తెలియపరుస్తాను.
ఇలాగ మూడు కిలోమీటర్లు రమారమి మూడు కిలోమీటర్లు వెహికల్స్ ఉంటాయన్నమాట అండి. వర్షం పడిందంటే నర్సరీలన్నీ కూడా చాలా, అంటే మట్టితో మొక్కలు ఉంటాయి కాబట్టి ఎవరు లోడ్ చేయడానికి కుదరదు కాబట్టి ఈ రకంగా ట్రాన్స్పోర్ట్ ఆఫీసుల దగ్గర వెహికల్స్ అన్నీ ఆగిపోయి ఉంటాయన్నమాట.